అందరికీ నమస్తే అండి. Ongole M P seat Y S R Congress పార్టీకి చాలా కీలకం. సరైన క్యాండిడేట్ ఉంటే పార్టీ గాలితో సంబంధం లేకుండా ఒంగోలు ఎంపీ సీటు వైసీపీ ఈజీగానే గెలుచుకోగలదు. ఎందుకంటే ఆ పార్లమెంట్ పరిధిలో పశ్చిమ ప్రకాశం ప్రాంతంలో ఆ పార్టీకి సంస్థాగత బలం ఎక్కువ ఉంది, అలాగే నాయకత్వం, సామాజిక బలము ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. అయితే ఇప్పుడు అభ్యర్థి ఎంపిక, ఒంగోలు ఎంపీ అభ్యర్థి ఎంపిక ఆ పార్టీకి కొత్త తలనొప్పిగా మారింది. సిట్టింగ్ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి గారికి సీట్ ఇవ్వడానికి పార్టీ ఒప్పుకోవట్లా. ఆయన కూడా పార్టీలో ఉండాలా వద్దా అనే సంశయంతో ఉన్నారు. ఆయన అయితే టీడీపీలోకి వెళ్ళాలని ఆల్రెడీ చర్చలు జరుపుతున్నారంట. ఈవెన్ బాలినేని గారు కూడా నిన్న అదే చెప్పారంట, మాగుంట టీడీపీకి వెళ్తున్నానని నాకు చెప్పారు అని. సో ఓవరాల్గా మాగుంట శ్రీనివాసులరెడ్డి గారు ఆ పార్టీలో ఉండేది లేనిది డౌటు, ఉన్నా ఆయనకు టికెట్ ఇచ్చేది లేనిది డౌటు, కాబట్టి సిట్టింగ్ ఎంపీ లేనట్టే. మరి కొత్త అభ్యర్థి ఎవరు? రకరకాల పేర్లు తెర మీదకి వచ్చాయి. కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి ఇస్తారని ఒకసారి, లేదా మరో బీసీ కమ్యూనిటీకి చెందిన నాయకుడికి ఇస్తారని ఒకసారి, లేదా కనిగిరి మాజీ ఎమ్మెల్యే కదిరిబాబురావు గారికి అంటే కాపు కమ్యూనిటీకి చెందిన నాయకుడికి ఇస్తారని ఒకసారి. ఎందుకంటే దర్శలో ఎలాగో కాపుల సీటు తీస్తారు కదా, మద్దిశెట్టి వేణుగోపాల్ గారి ప్లేస్లో రెడ్డికి ఇచ్చారు కదా, సో ఒంగోలు ఎంపీ సీటు కాపులకి ఇస్తారని ఒకసారి, లేదా అది కాపులకి బీసీలకి ఇస్తే గెలవమని భయం ఉంది, సో రెడ్డీస్కే ఇస్తారని ఒకసారి, ఇలా రకరకాల సమీకరణాలు చక్కర్లు కొట్టాయి. సో చివరికి ఇప్పుడు తెర మీదకి వచ్చిన కొత్త పేరు ఏంటంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పేరు. యాక్చువల్లీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ప్రత్యక్ష రాజకీయాల నుంచి నేను తప్పుకుంటాను, నా కుమారుడికి మోహిత్ రెడ్డికి సీట్ ఇవ్వండి, నేను పార్టీ బ్యాక్గ్రౌండ్ వర్క్ అది చేసుకుంటాను, పార్టీకి బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటూ ఒక టీంను మెయింటైన్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు చేస్తూ పార్టీ తరపున పనిచేస్తాను, పార్టీ అధికారంలోకి వచ్చాక ఏమైనా కీలక పదవి తీసుకుంటాను అనే లెక్కల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. అంటే ప్రత్యక్ష రాజకీయాలకు రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు కాబట్టి ఇంకా ఆయన తప్పుకున్నారు వాళ్ళ కుమారుడికి బాధ్యతలు ఇచ్చి. కానీ ఇప్పుడు ఒంగోలు ఎంపీ సీటుకి సరైన అభ్యర్థి లేని కారణంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారినే పోటీ చేయించాలని పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నారు. నిజానికి అక్కడ బెస్ట్ ఆప్షను వైవి సుబ్బారెడ్డి గారు, మాజీ ఎంపీ. కాకపోతే ఆయనకు సీటు ఇచ్చే ఉద్దేశంలో పార్టీ లేదు. ఆయనేమో ఒంగోలు ఎంపీ సీటు నుంచి పోటీ చేయాలనే కోరిక ఉంది ఆయనకు కానీ వాళ్ళ కుమారుడికి కానీ. అది మా సీటు అనవసరంగా మాగుంట చేతుల్లోకి వెళ్ళింది, మేమే పోటీ చేస్తామనే లెక్కల్లో ఆయన ఉన్నారు. చాలా పావులు కదిపారు, చాలా ప్రయత్నం కూడా చేశారు, కానీ పార్టీ ఒప్పుకోలే. చివరికి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి కాకుండా, బాలినేని గారు సూచించిన వ్యక్తికి కాకుండా, లేదా వైవి సుబ్బారెడ్డి గారికి కాకుండా, వీళ్ళ ముగ్గురికి కాదని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని తీసుకొచ్చి అక్కడ పోటీ చేయించాలని పార్టీ ఆలోచన ఉంది. అదే జరిగితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులు. సో ఆ జిల్లాలో బాలినేని గారి పెత్తనము పవరు పోద్ది, వైవి సుబ్బారెడ్డి గారి పెత్తనం ప్లస్ పవర్ పోద్ది. యాక్చువల్లీ వైవి సుబ్బారెడ్డి గారికి ఇన్నాళ్ళు పవర్ లేదా జిల్లాలో, పెత్తనం లేదు, కానీ ఈ మధ్య వస్తుంది. ఎప్పుడైతే బాలినేని గారు సైలెంట్ అయ్యారో, బాలినేని గారు అప్పుడప్పుడు అలుగుతున్నారో, అప్పుడు వైవి సుబ్బారెడ్డి గారికి పెత్తనం వస్తుంది ఆ సొంత జిల్లాలో. సో ఇప్పుడు ఒకవేళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కనుక ఆ జిల్లా రాజకీయాల్లోకి ఎంటర్ అయితే ఆయన చేతుల్లో ఒక పెత్తనం మొత్తం వెళ్ళిపోద్ది, తాళం చే తాళం చే కీస్ మొత్తం ఆయన చేతుల్లోకి వెళ్ళిపోతాయి. సో వీళ్ళు ఎవరి దగ్గర కూడా పెత్తనం ఉండదు, అది వీళ్ళకి ఇష్టం లేదు. సో ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రాకని బాలినేని గారు వ్యతిరేకిస్తున్నారు, వైవి సుబ్బారెడ్డి గారికి కూడా అంత యాక్సెప్టెన్సీ లేదు అనేది పార్టీ వర్గాల ద్వారా వస్తున్న సమాచారం. అంటే ఆల్టర్నేటివ్ లేక వాళ్ళు ఈ కొత్త కొత్త పేర్లు కొత్త కొత్త పేర్లు తీసుకొస్తున్నారనమాట. సో ఇదేమి ఈ పేరు కూడా ఫిక్స్ కాదు, ఏమో మళ్ళీ రేపు పొద్దున్న బాలినేని గారినే ఎంపీగా పోటీ చేయండి అంటారేమో, లేదా మద్దిశెట్టి వేణుగోపాల్ గారికే ఇస్తారేమో, ఇలా రకరకాల మార్పులు జరుగుతున్నాయి. ప్రస్తుతానికి యాజ్ ఆన్ now అయితే Ongole M P seat Chevireddy Bhaskar Reddy గారికి ఇస్తే బాగుంటుందనే ప్రపోజల్ అయితే పెట్టుకున్నారు. సో బాలినేని గారి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారు, స్తబ్దుగా ఉన్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, అలిగి ఉన్నారు. ఆయన ఆయనతో ఇతర పార్టీ వాళ్ళు కాస్త సంప్ర సంప్రదింపులు జరుపుతున్నారు, కానీ ఆయనకైతే ఇష్టం లేదు, మ్యాక్సిమం పార్టీలో ఉండాలని చూస్తున్నారు. అయితే ఆయన సూచించిన వాళ్ళు కొంతమందికి టికెట్లు కావాలి. ఆల్రెడీ జిల్లాలో తన పెత్తనం పోయిందని ఆయన వర్గంలో ఒక ఆందోళన ఉంది. సో అందుకే తను కనిగిరి, మార్కాపురం ఈ రెండు నియోజకవర్గాలు తను సూచించిన వాళ్ళకి సీట్లు ఇస్తే తన సీటు తనకు ఉంచేస్తే ఇంకేమీ అభ్యంతరం లేనట్టే. సో అదే ఇక్కడ సమస్య. సంతనూతలపాడు, అలాగే కొండెపి, ఎర్రగొండపాలెం, అలాగే దర్శి ఈ నియోజకవర్గాలన్నీ కూడా మార్చేశారు. వీటిల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ప్రమేయం లేదు, ఆయన సంప్రదింపులు కూడా జరపలా. సో మిగిలిన సీట్లు అయినా సరే ఆయన్ను సంప్రదించకుండా, ఆయనకు సంబంధం లేకుండా చేస్తే ఖచ్చితంగా ఆయన దాన్ని ప్రతిష్టాభంగంగా చూస్తారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చక్రం తిప్పారు ఆ జిల్లాలో. మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని పార్టీలోకి తీసుకురావడం, అన్నా రాంబాబు గారిని పార్టీలోకి తీసుకురావడం, మద్దిశెట్టి వేణుగోపాల్ గారిని యాక్టివ్ చేసి ఆయనకు ఆ సీట్ ఇప్పించడం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దాదాపుగా ఎనిమిది సీట్లు బాలినేని గారే ఫైనల్ చేశారు గత ఎన్నికల్లో. ఎనిమిది మందికి సీట్లు ఇప్పించడంలో బాలినేని గారు చక్రం తిప్పారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఇప్పుడు ఎనిమిది మంది కాదు కదా, అందులో సగం మంది నలుగురు కాదు కదా, కనీసం ఇద్దరు కూడా సీటు ఇప్పించే పొజిషన్ లేదు. తన సీటు కూడా డౌట్ వచ్చింది చివరికి. అంటే ఐదేళ్లలో అంత రాజకీయం మారిపోయింది. పైగా ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. తన ద్వారా తనను నమ్ముకొని పార్టీలోకి వచ్చిన సిద్ధారాఘవరావు గారు, అలాగే కరణం బలరాం గారు, వాళ్ళ సీట్ల పరిస్థితి ఏంటి? కరణం బలరాం గారి కుమారుడు వెంకటేష్ గారికి ప్రస్తుతానికి మూడు నెలల కిందట యాక్సిడెంట్ అయింది. ఆయన ప్రస్తుతానికి బెడ్ రెస్ట్లో ఉన్నారు. ఆయన ఇంకో నెల రోజుల వరకు కోలుకునే పరిస్థితి లేదు, ప్రజల్లో తిరిగే పరిస్థితి లేదు, ఇప్పుడిప్పుడే డే రికవర్ అవుతున్నారు. సో ఆయన లేని లోటు చీరాల్లో కనిపిస్తోంది. ఆయన ఇన్ఛార్జ్గా ఉంటే, యాక్టివ్గా ఉంటే, పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటే అక్కడ కేడర్ చెల్లా చెదర అయ్యేది కాదు. సో చీరాల్లో గ్యాప్ కనిపించడంతో ఆమంచి కృష్ణమోహన్ గారేమో నా సీట్ నాకు ఇచ్చేయండి, చీరాలు నేనే పోటీ చేస్తా, ఎలాగో వాళ్ళు యాక్టివ్గా లేరు కదా అని మళ్ళీ వెనక్కి వెళ్ళాలనే ప్రయత్నాలు మొదలుపెట్టారు. సో అదే జరిగితే కరణం బలరాం గారేమో పార్టీ నుంచి బయటకు రావడానికి కూడా వెనకడుగు వేసేది లేదు అని అంటే చెప్తున్నారు. సో ఒకవేళ బాలినేని గారు తీసుకునే నిర్ణయాన్ని బట్టి సిద్ధారాఘవరావు గారి నిర్ణయము, కరణం బలరాం గారి నిర్ణయము, మాగుంట గారి నిర్ణయము ఉంటుందన్నమాట.
సిద్ధారాఘవరావు గారేమో దర్శి సీట్ ఆశించారు ఆశించారు దర్శివల గిద్దలూరు సీట్ ఆశిస్తున్నారు. గిద్దలు మార్కాపురం కానీ గిద్దలూరు కానీ ఇచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు. అది ఇవ్వకపోతే మేబీ సిద్ధారాఘవరావు గారు కూడా ఈసారికి కాస్త మార్పులు చేర్పులు ఆలోచించే సమయం లేకపోలేదు. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత మార్పుల మీద అనేక చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఒంగోలు ఎంపీ సీటు పరిధిలో జరిగే మార్పులు ఒక ఇద్దరు ముగ్గురిని పార్టీ నుంచి బయటకు లాగేసినా ఆశ్చర్యం అవసరం లా, ఒక ఇద్దరు ముగ్గురు పార్టీ మారిపోయినా ఆశ్చర్యం అవసరం లా. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో భారీ మార్పులు అయితే జరగబోతున్నాయి. Thank you.